హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో సేమియా payasam కన్నా టేస్టీగా ఉండే పన్నీర్ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టీ పెట్టినంత సులువుగా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ 5 నిమిషాల్లో ఈ పాయసాన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో గోరువెచ్చని నీటిని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పన్నీర్ని అందులో వేసేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు దీన్ని ఇలానే విడిచిపెట్టేయాలి. ఇలా వాటర్ యాడ్ చేసి అందులో పన్నీర్ వేయడం వల్ల పన్నీర్ అనేది మనకి సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. 200 గ్రామ్స్ పన్నీర్కి 1 లీటర్ మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పాలు ఒక పొంగు రాగానే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దగ్గరగా అయినంత వరకు బాయిల్ చేసుకోవాలి. పాలు దగ్గరగా మరిగేలోపు మనం పన్నీర్ని వాటర్లో వేసి ఉంచాం కదా, ఆ పన్నీర్ని శుభ్రంగా నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత కొంచెం హోల్స్ పెద్ద సైజు ఉండే వైపు తురిమితే మనకి పన్నీర్ అనేది చాలా బాగుంటుంది, నీట్గా కనిపిస్తుంది మనకు పాయసంలో కూడా. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో తురుముకుంటే మనకి బాగుంటుంది. మరీ చిన్నవైనా మనకి పాయసంలో అంత టేస్ట్గా అనిపించదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మిల్క్ ఇలా దగ్గరగా బాయిల్ అయిన తర్వాత 2 to 3 spoons milk మేడ్ని యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకుంటేనే paneer payasam టేస్ట్గా ఉంటుంది. ఇది యాడ్ చేసుకున్న తర్వాత 2 to 3 spoons షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని మీ టేస్ట్ని బట్టి షుగర్ are milk మేడ్ని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే టేస్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో క్రష్ చేసిన ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇలాచీని యాడ్ చేసుకున్న తర్వాత పన్నీర్ని యాడ్ చేసేసుకోవడమే. పన్నీర్ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే మనకి paneer payasam అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేడిగా ఉండేటప్పుడు తినే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం దగ్గరగా అయిపోతుంది. అందుకే ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను. చూడండి ఎంత దగ్గరగా అయ్యిందో. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సేమియా payasam కన్నా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do subscribe our channel.